గడప గడపలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో 30 డివిజన్ దేవీనగర్ మధ్య కట్టనందు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ పర్యటించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు, కార్పొరేటర్ జానారెడ్డి మాట్లాడుతూ మధ్యకట్టలో ప్రజలందరికీ పథకాలు అందరికీ అందుతున్నాయని, దోమల మందు, శానిటేషన్ ప్రతిరోజు కూడా చల్లటం జరిగిందని, గత ప్రభుత్వంలో పెన్షన్ 10వ తారీఖున వచ్చేది, ఈ ప్రభుత్వంలో 1వ తారీఖున పెన్షన్ రావటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. రాజకీయాలకు సరికొత్త అర్థం చెప్పిన పవన్ కళ్యాణ్ వి విచిత్రమైన లెక్కలని, పవర్ లేని పవర్ స్టార్ కు లెక్కలు కూడా రావు అని ఎద్దేవా చేశారు. టీడీపీ నేతలు వస్తే ఖచ్చితంగా మధ్యకట్ట ప్రాంతంలో నివసించే ఇల్లు తొలగిస్తారని, రెండు కెనాల్స్ మధ్య ఉన్న ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని, చంద్రబాబు 14 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఇంత సంక్షేమం అందించారా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
బాగున్నామ్మా.
ఆయన పిఆర్ఓ మన గుళ్ళో
పేరు
దత్తు
గంగాధరా?
గంగాధర్ గారి ఆఫీస్లో వర్క్ చేస్తారు సార్.
అవునా?
ఆ, ఆ.
అమ్మోరు అంటే మన కూడా కదమ్మా.
వాలంటరీ అన్న.
అందరికి వేస్తావా ఓట్లు?
Fire brand, fire brand.
అంతేనా? ఓకే తల్లి.
చూడలేదా నిన్ను?
ఉన్నారమ్మా జగనన్న ఫ్యాన్ గుర్తమ్మా.
టిఫిన్ బండి 2 సార్లు రాసుకెళ్ళారు, ఇవ్వలేదండి.
నేనేమన్నానంటే మాకు తెలుగు బండి ఇస్తాం అంటున్నాను. ఇది ఉందిగా బండి రోడ్డు మీద అడ్డం మళ్ళీ.
తెలుసు అడ్డం అన్నిటికి అడ్డం లేదు కానీ నాది ఆ బండి పెట్టుకుంటే అడ్డం వచ్చేద్దండి.
సరే ఇద్దాం అటైతే ఎలక్షన్ తర్వాత ఇస్తా అంటున్నారు
కిందకి పెట్టుకుంటాం.
ఒక 10 రోజులు ఎలక్షన్ కూడా మరి ఎలక్షన్ తర్వాత ఇస్తా.
ఎమ్మెల్యే గారు.
ఈ లోపు ఇవ్వలేను.
అదే 2 సార్లు రాసుకెళ్ళారు అలాగే.
ఆయన సంగతి మాది
బండి
ఉండల్లోనా? అంటే అది పెద్ద ట్రైన్ అయితే
వీళ్ళకైనా భరోసా ఇస్తారా మీరు? సార్ నేను ఒకటి చెప్తాను, మధ్యకట్ట ప్రజల్ని ఏ ఒక్కరు కూడా టచ్ చేయరు. అది మా రెస్పాన్సిబిలిటీ, మా బాధ్యత. వాళ్ళని మేము కాపాడుకుంటాం, వాళ్ళకి అన్ని విధాలు మేము తోడుంటాం. అలాగే 2 కెనాల్స్ కూడా అభివృద్ధి చేస్తాము. అభివృద్ధి చేస్తే బ్యూటిఫికేషన్గా చేయగలిగితే దోమల నివారణ జరుగుతుంది. అలా అని చెప్పని ఏ ఒక్కరికి కూడా నష్టం కలిగించాం, అది మాది బాధ్యత. దాంట్లో తెలుగుదేశం వాళ్ళు వస్తే మాత్రం పీకేస్తారు, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం కానీ బోండోమా కానీ చంద్రబాబు నాయుడు కానీ పొరపాటున ఎప్పుడైనా కానీ అది జరిగితే వాళ్ళు మాత్రం పీకడానికి సిద్ధంగా ఉంటారు. ఇంతకుముందు వాళ్ళు పీకుతుంటే కూడా మా వాళ్ళు అడ్డుపడ్డారు. కానీ ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఎప్పుడైనా కానీ అటువంటి ఆలోచన చేశారా? జగన్మోహన్ రెడ్డి గారు అవసరమైతే మంచి చేస్తారు తప్ప ఏ ఒక్కరికి చెడు చేసే పరిస్థితి ఉండదు.
ఎందుకంటే చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మిగతా పార్టీలు పేదవారిని చూసి ఉండలేవు. ఎప్పుడైనా చంద్రబాబు 14 ఏళ్ల జీవితంలో ఎప్పుడైనా ఇన్ని మంచి పథకాలు ఇచ్చాడా? ఇక పవన్ కళ్యాణ్ పరిస్థితి అయితే మరీ చెప్పుకోవాల్సిన పని లేదు. అటు 23 కాదు, ఇటు 24 కాకుండా 25 కాకుండా 24 వచ్చాడు అతను. మళ్ళీ తెలివిగా చెప్తున్నాడు, 24 ఎమ్మెల్యే సీట్లు అంట, ఎంపీ 3 కలుపుకుంటే 21 సీట్లు 40 సీట్లు వస్తున్నాయి నాకు అని చెప్పని. ఇంత లెక్కలు ఒకటి తెలియదు రాజకీయాల్లో, ఇంత లెక్కలు ఒకటి చూసుకోరు. మీ ఎన్ని ఎంపీలు అంటారు, మీ ఎమ్మెల్యేలు అంటారు తప్ప ఎంపీలోంచి ఎమ్మెల్యేలు లెక్కపెట్టి ఈ ఎమ్మెల్యేలు కలిపి ఈ సీట్లన్నీ నాయి అని చెప్పిన మగోడు మన గురువుగారే, మన పవర్ స్టారే. ఎందుకంటే ఇంతవరకు ఈ లెక్కలు ఎవరు చూడలే. దాదాపు ఈ దేశ చరిత్ర ఎన్నికల్లో ఎమ్మెల్యేలను కూడా
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేడా శ్రీనివాస్, ఐక్య కాపునాడు అధ్యక్షులు బేతు రామ్మోహన్ రావులు మాట్లాడారు. దోపిడీకి గురవుతున్న ఆంధ్రప్రదేశ్ ను కాపాడుకోవటానికి ఆనాటి జై ఆంధ్ర ఉద్యమ స్ఫూర్తితో 2024 ఎన్నికల్లో పార్లమెంటు స్థానాలు పోటీ చేయదలుచుకున్నాయని, ఆంధ్రప్రదేశ్ పోటీ ద్వారానే అత్యధిక మెజారిటీతో గెలిపించి సత్తా చాటాలని, ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉందని తెలిపారు. మొదటి జాబితాగా 25 మంది పార్లమెంటు అభ్యర్థులు ప్రకటించడం జరిగిందని, ఆ తర్వాత అసెంబ్లీ స్థానాలు ప్రకటిస్తామని అన్నారు. ప్రస్తుత 5 ఎంపీ స్థానాలను ఈరోజు ప్రకటించామని, బాపట్ల, హిందూపురం, అమలాపురం, అనకాపల్లి, విశాఖపట్నం అభ్యర్థుల్ని ప్రకటించామని, ఆంధ్రప్రదేశ్లో అపారమైన ఖనిజ సంపద ఉందని, దానిని సర్వనాశనం చేస్తున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ను గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు కూడా నాశనం చేశాయని అన్నారు.
ప్రజా కాంగ్రెస్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉంది. మన భవిష్యత్తు ఏంటో మనకు అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంది. దోపిడీకి గురవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం మేరకు ఈరోజు పార్లమెంటుకి సమర్థవంతమైనటువంటి దమ్మున్నటువంటి నేతలను ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించడమే ప్రధాన లక్ష్యంగా, మనకి రావాల్సినటువంటి ఆర్థిక వాటా అలాగే ఇతర అంశాలని సాధించుకోవడమే ప్రధాన లక్ష్యంగా ప్రతి నియోజకవర్గం నుంచి 25 కాన్స్టిట్యున్సీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీల నుంచి ఈరోజు పోటీ చేయించడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే ఈరోజు 25 నియోజకవర్గాల నుంచి పోటీ చేయించడానికి ఈరోజు ఒక జాబితా ప్రకటించడంలో మొదటి జాబితాగా ఈరోజు 5గురిని అలాగే అమలాపురం, విశాఖపట్నం, అనకాపల్లి, బాపట్ల, హిందూపూర్ ఈ 5 నియోజకవర్గాలని ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. అలాగే మిగతా నియోజకవర్గాలను కూడా ప్రకటిస్తాం. మా లక్ష్యం ఒకటే, అన్యాయమైపోతున్న ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలి. మన బిడ్డల భవిష్యత్తుకి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక క్యారిడర్ని ఏర్పాటు చేయాలి. వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల కోసం రాజకీయాలను శాసిస్తున్నారు. వీళ్ళు బయట బాంచని అంటున్నారు. అందుకని ఈ నాయకులతో వీళ్ళు ఫెయిల్యూర్ అయిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడున్నటువంటి అధికార పక్షం కానీ, అలాగే ప్రధాన ప్రతిపక్షంగా ఉంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ ఈ 10 ఏళ్ళుగా సాధించింది ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా బూడిదపాలు చేసేస్తున్నారు. ఇక్కడ అపార ఖనిజ వనరులు ఉన్నాయి. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి ఈ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు. అందుకని వీళ్ళు పాలనకి పనికిరారు. 10 ఏళ్ళు సర్వనాశనం చేసిన చాలు. యువతని, విద్యావంతుల్ని, ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని కోరేటటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ వచ్చే ఎన్నికల్లో పోటీకి నిలబెడుతున్నాం. ఖచ్చితంగా 10% మమ్మల్ని ఇప్పటికే సపోర్ట్ చేస్తున్నారు. ఈ 10% ఏంటంటే చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయలేకపోతున్నారు. అందుకని ఈ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. స్వచ్ఛమైనటువంటి ఆంధ్ర భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళందరం ఏకమవ్వాలి. దానికి మేము సపోర్ట్ అని అన్ని వర్గాల నుంచి కూడా కులమతాలకు అతీతంగా ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలే ప్రధానంగా ఈరోజు చాలామంది 10% ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళందరితోని కూడా మేము ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణాన్ని త్వరలో ప్రకటిస్తాం. ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి అదొక్కటే శరణ్యం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజా సమితిని ఈరోజు ప్రజలు.
బీసీసీఎల్ మాజీ జనరల్ సెక్రటరీ దేవరపల్లి కోటి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. ఈ రోజు గుడివాడలోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో అందరితో కలిసి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని పార్టీని బలోపేతం చేయడానికి అహర్నిశలు కృషి చేశారని, పార్టీని దైవంగా ఊపిరిగా భావించి ముందుకు నడిచారని, కొందరు నాయకుల కుటీల గ్రూప్ రాజకీయాల వలన రాజకీయాల నుంచి దూరంగా ఉందామని ఆలోచనతో తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని, ఏమీ చేయబోయేది త్వరలోనే తెలియజేస్తానని ఆయన చెప్పారు.
లక్ష్మీకోటయ్య కోటి అంటారు. నేను కృష్ణా జిల్లా బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా తెలుగుదేశం పార్టీలో చేశాను. ప్రస్తుతం అయితే మాజీగా ఉన్నాను. ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో కొన్ని ఇబ్బందుల వలన పార్టీకి రాజీనామా చేయదలుచుకున్నాను. విషయం ఏంటంటే, పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గతమైనటువంటి గ్రూపుల వలన వార్డులు పార్టీ ఏ వార్డుల్లో అయితే బలోపేతంగా ఉన్నాయో ఆ వార్డుల్లో అనేక రకాల గ్రూపులు ఏర్పడినాయి. ఈ గ్రూపుల వలన పూర్తి స్థాయిలో పార్టీ ప్రతిష్టత దెబ్బతింటం జరుగుతుంది. కానీ ఇవన్నీ కూడా చెబితే పట్టించుకునే నాదుడు కరువయ్యే పరిస్థితి ఏర్పడింది గుడివాడలో. అదేవిధంగా ఉచిత సలహా చెప్పేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు నాయకులందరికీ కూడా. రాంగ్ డైరెక్షన్లో ఉండడం వల్ల 20 సంవత్సరాలు పెట్టి మాలాంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కోసం బలోపేతం కోసం ఎవరైతే కృషి చేశారో వీరందరినీ కూడా దూరం పెట్టడం జరుగుతుంది. కొన్ని కొన్ని చోట్లయితే కొన్ని చెప్పుకోలేని ఇబ్బందులు ఉండడం వల్ల, కొన్ని మనోభావాలు దెబ్బతినడం వల్ల పార్టీకి 20 సంవత్సరాలు పెట్టి నేను చేశాను. ఎంతో బలోపేతం కోసం కృషి. చాలా అనుకోని విధంగా బాధాకరంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని ఎంతో నమ్ముకుని ఉన్నటువంటి నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. నేనైతే ఇమడలేకపోతున్నాను. తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు రాదలుచుకుని పార్టీకి రాజీనామా చేస్తున్నాను. నేనంటే కష్టపడి పని చేసుకుంటాను, నా కుటుంబ పోషణ మాత్రమే చూసుకుంటాను, అంతే తప్ప డబ్బు కోసం కోటి అమ్ముడుపోయాడు అనే పదం ఎక్సెప్ట్ తెలుగుదేశం కార్యకర్తల నుంచి మీరు తెప్పించగలిగితే నిజంగా నేను అమ్ముడుపోయినట్టుగా భావిస్తాను. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్త అనేవాడు కోటి అనేవాడు 10 లక్షలు తీసుకున్నాడంటే ఏ కార్యకర్త ఒప్పుకోడు, ఏది చేయడు కూడా.
మీరు నాని గారితో దిగిన ఫోటోలు కూడా పెట్టారు కదా.
అట్లాంటి నాని గారితో ఫోటో నేను ఒక్కనే దిగానా? ఏమంటే నేను పచ్చిగా మాట్లాడకూడదు, రెండే రెండు ముక్కలు మాట్లాడుతున్నా. నాని గారితో నేను ఒక్కనే ఫోటో దిగానా?
మీరు ఈ టీడీపీలో రాజీనామా చేసి వైసీపీలో చేరబోతున్నారా?
అది 2 రోజుల్లో నేను అనౌన్స్మెంట్ చేస్తాను. నాని గారితో ఫోటో దిగారా అంటే నాని గారితో ఎవరు దిగలా? వెనిగండ్ల రాము గారు పాత ఫైల్స్ లేవా? లేదంటే మాజీ మంత్రి గారు ఫోటోస్ పాత ఫైల్స్ లేవా? లేదనుకుంటే మన ఎక్సెస్ క్యాండిడేట్స్ ఉన్నారు కదా.
జిల్లాలోని 0 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించి పోలియో రహిత దేశంగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పిలుపునిచ్చారు. మంగళవారం జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో మార్చి 3న పోలియో ఆదివారం నిర్వహించే విషయం గురించి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పోలియో రహిత భారతదేశంగా తీర్చిదిద్దే క్రమంలో జిల్లాలోని 0 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయించి పిల్లలకు రక్షణ కల్పించాలని అన్నారు. పోలియో ఎప్పటికీ పిల్లల దరిచేరకుండా పూర్తి రక్షణగా తల్లిదండ్రులు పోలియో చుక్కలు వేయించాలని అన్నారు. పిల్లల ఆరోగ్యకర భవిష్యత్తుకు పునాదిగా పోలియో చుక్కలు వేయించాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ మార్చి 3న పోలియో ఆదివారంగా గుర్తించి పోలియో చుక్కలు వేయించుకునే విధంగా అందరినీ చైతన్యపరచాలని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా వైద్య శాఖాధికారి విజయలక్ష్మి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఒక 42 ట్రాన్సిట్ పాయింట్స్ పెట్టాము. మొబైల్ టీమ్స్ ఒక 52 పెట్టాము. నెంబర్ ఆఫ్ రూట్స్ 116 పెట్టాము. దీని ప్రకారం మనకు కానీ ఎవ్రీథింగ్ అన్నీ ప్రిపేర్డ్ సార్. తర్వాత ప్యాంప్లెట్స్, తర్వాత బ్యానర్స్ కూడా అన్నీ వచ్చేసాయి సార్.
పోస్టర్స్ అన్ని
పోస్టర్స్, బ్యానర్స్, పాంప్లెట్స్ అన్నీ వచ్చేసాయి సార్. దానికి సంబంధించినవన్నీ వచ్చేసాయి సార్. స్టాఫ్ అందరూ కూడా రెడీగా ఉన్నారు సార్.
ట్రైనింగ్ కూడా ఇచ్చున్నాం సార్.
మెడికల్ ఆఫీసర్స్కి ఇచ్చాము సార్, ఇక్కడ ఇచ్చాము సార్.
బూత్ లెవెల్లో కూడా ఇచ్చారు సార్.
తర్వాత సూపర్వైజరీ స్టాఫ్ అందరికి ఇచ్చాము.
ఎస్
తర్వాత ఫీల్డ్లో మాత్రం మెడికల్ ఆఫీసర్స్ అందరికీ, ఐసిడిఎస్ వాళ్ళకి అందరికీ కూడా కలిపి పెట్టుకుంటున్నాం సార్.
ఎస్
అది కూడా
ఐసిడిఎస్ మీరు వచ్చారా?
వచ్చారు సార్.
చెప్పారమ్మా అందరికి?
చెప్పాను. బాపట్ల పోలీస్ ఎస్పీ గారు సార్ వారికి ఇన్ఫార్మ్ చేశాను సార్. వాళ్ళు మోటార్ స్టేషన్ లాగా ఉన్నారు సార్.
పోలీసు వాళ్ళు వచ్చారా?
అలాగే
ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను సార్ నేను సార్ వాళ్ళకి. వాళ్ళ నుంచి మనకంటే రేపు ర్యాలీస్ కండక్ట్ చేసుకోవడానికి ముందు రోజు ఇంటరప్టెడ్ ఎలక్ట్రికల్ సప్లై కోసమని
28వ తేదీన ఉంది. అదే రేపు
అది ఒకటి చెప్పాను సార్.
అది చూసి గంటలో పవర్ ఫెయిల్యూర్ చూసుకోవాలి.
సార్ అప్ టు 6th దాకా ఉండాలి సార్.
6 దాకా.
6 దాకా Sir.
6th దాకా sir. Third, fourth, fifth rural areas sir.
Third, fourth, fifth, 3 days అవుతుంది.
6th మాత్రం one day extended to
urban
urban Area
urban areas sir. Urban areas town కానీ
Drinking water, sanitation plus Tom Tom చేసి.
తర్వాత మొబిలైజేషన్ ఆఫ్ చిల్డ్రన్ కొంచెం 0 to 5 years children అందరినీ కూడా
టెంపుల్స్లో కూడా రెగ్యులర్గా.
చేయించుకోండి.
వాలంటీర్ల సేవలు మరవలేనివని యాడం బాలాజీ తెలిపారు. బాపట్ల జిల్లా పర్చూరు మండల కేంద్రంలోని అద్దంకి నాంచారమ్మ కళ్యాణ మండపం నందు పర్చూరు ఎంపీపీ మేకా ఆనందకుమారి అధ్యక్షతన జరిగిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త యడం బాలాజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బాలాజీ మాట్లాడుతూ వాలంటీర్లకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా తాను చూసుకుంటానని భరోసా ఇచ్చారు. ఈ నియోజకవర్గ పరిధిలో ఆర్థిక ఇబ్బందులతో ఎవరైనా చనిపోతే వారి ఆధార్ కార్డును కనుక ఆఫీసు నందించినట్లయితే వారికి 5,000 రూపాయల సహాయం తమ ట్రస్ట్ ద్వారా అందజేస్తామని తెలిపారు. ముందుగా సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డుల్ని పొందిన వాలంటీర్లను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బి శ్రీనివాసరెడ్డి, POPRD Ramakrishna, అన్ని గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
మరీ పేదవాళ్ళు ఉంటారు. ఈ పెన్షన్ ఇచ్చే వాళ్ళు మీ అందరికీ తెలుసు, ప్రతి ఇంటికి పేదవాళ్ళు ఉంటారు. ఎవరైనా అకాల మరణం చనిపోతే వాళ్ళు ఆ రోజు డబ్బులు లేక బాధపడేటట్లయితే మా నాన్నగారి ట్రస్ట్ ద్వారా వారికి 5,000 రూపాయలు నేను కావాలన్నా సరే వాడు చనిపోయిన ఆధార్ కార్డు మన ఆఫీస్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఇమీడియట్గా నేను ఆఫీస్లో వాళ్ళకి కూడా చెప్తాను. ఆన్ the spot మేము వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వచ్చు అమ్మా. ఇది ఒకటి కార్యక్రమాన్ని ముందు స్టార్ట్ చేసుకుందాం. ముందు ముందు రోజుల్లో మరిన్ని కొన్ని కార్యక్రమాలు నేను చీరాల్లో ఏ విధంగా అయితే చేశానో అలాగే మీ వాలంటీర్ వ్యవస్థల్లో ఎవరికైనా సరే ఆక్సిజన్ అవసరం వచ్చి ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్ కావాలన్నా కూడా నాన్నగారు ట్రస్ట్ ద్వారా నేను 25 కాన్సన్ట్రేటర్లు చీరాల చాలా మందికి తెలియదు, ఈ చుట్టుపక్కల ఉన్న 4 నియోజకవర్గాల్లో ఈ యొక్క కాన్సన్ట్రేటర్స్ తిప్పుతున్నాం. కాబట్టి ఎవరికైనా సరే ఈ ఆక్సిజన్ ప్రాబ్లం వచ్చినా సరే మీరు మన ఆఫీస్లో వాళ్ళకి కానీ మన ఈ ఎడం చౌరస్తా చారిటబుల్ ట్రస్ట్ కానీ కాల్ చేసినట్లయితే మీకు ఫ్రీగా కాన్సన్ట్రేట్ ఇస్తారు. వాళ్ళకి తగిన నాడు ఎవరో ఒక రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు 2 months అన్నా 3 months అన్నా ఉంచుకోవచ్చు. వాళ్ళకి తగ్గిన తర్వాత మనం రిటర్న్ చేయొచ్చు. ఇది ఒకటి రెండోది. ఇలాంటి ఇంకా 2-3 కార్యక్రమాలు ఉన్నాయి. అవి కూడా మీకు పర్సనల్గా నేను వాలంటీర్స్తో సపరేట్గా ఒక మీటింగ్ పెట్టుకుంటాను. సో అందజేసి.
మార్చి 2న జరిగే వాణిజ్య విభాగ సదస్సును జయప్రదం చేయాలని పర్చూరు నియోజకవర్గ వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు షేక్ బాబు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి విడుదల చేసిన వీడియో సందేశంలో వాణిజ్య వర్గాలను కోరారు. గత 4 సంవత్సరాల 9 నెలల జగన్మోహన్ రెడ్డి పాలనలో వాణిజ్య వర్గాలు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించి తగిన నిర్ణయాలు తీసుకోవటానికి, భవిష్యత్తులో ఏర్పడే తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా తమ డిమాండ్లను ఏ విధంగా సాధించుకోవాలనే విషయంపై చర్చించుకునేందుకు వాణిజ్య వర్గాలు విశేషంగా పాల్గొనాలని బాబు కోరారు.
2వ తారీఖు సాయంత్రం 4ంటికి ఫర్టిలైజర్స్ వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరందరూ వస్తే ఏమేమి మనకి ఇబ్బందులు కలిగినాయో అన్నీ మనం చెప్పవచ్చు. ఆల్రెడీ 4 సంవత్సరాల 9 నెలలు జగన్ గారు చాలా చాలా ఇబ్బంది పెట్టారు. చాలా వ్యాపారస్తులు చాలా నష్టపోయారు. రేపు మన రాబోయే గవర్నమెంట్లో మన ఏలూరి సాంబశివరావు గారు మనకి ఏమైనా పరిశ్రమలు కానీ షాపులు కానీ ఇలాంటి మన నలుగురికి ఉపయోగపడే ఉపాధి కల్పిస్తారని అందరూ ఆశిస్తున్నారు. ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో జరిగిన దాడులు, రీసెంట్గా మొన్న గ్రానైట్ మీద జరిగిన దాడులు, చిన్న చిన్న వ్యాపారస్తుల మీద జరిగే దాడులు, ఇవన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవన్నీ మనకి రేపు రాబోయే రోజుల్లో మన టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇవన్నిటి సమస్యలన్నిటికీ పరిష్కారాలు దొరుకుతాయి, కొత్త పరిశ్రమలు వస్తాయి, అందరికీ ఉపాధి కలిగింది, చాలా చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వైసీపీ పాలన నచ్చక నేడు పిట్టలవానిపాలెం మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద పిట్టలవానిపాలెం మండల అధ్యక్షులు ఎండి అఫ్జల్, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ రజాక్, ఫెడ్రిక్ సాగర్, బెజ్జం రమేష్ ఆధ్వర్యంలో కత్తివారి మాలపల్లి 40 మంది, హరిజనవాడ 30 మంది, ముస్లింలు 70 మంది బాపట్ల నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేగసేన నరేంద్రవర్మ చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకొని పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో వెంకటపతిరాజు, శ్రీధర్ వర్మ, సాంబ మూర్తిరాజు, సోహెల్, జునేద్, చందాని బాజీ, సౌపాటి గ్లోరీ అనియాట్ తదితరులు పాల్గొన్నారు.
అరవపల్లి పాండురంగారావు రామలక్ష్మమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరియు విజేత ఎలక్ట్రానిక్స్ ఆధ్వర్యంలో మార్చి 3వ తారీఖున ఆదివారం పెదకాకాని శంకర కంటి ఆసుపత్రి వైద్య బృందం సహకారంతో నరసరావుపేటలో ఉచితంగా కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు అర్వపల్లి నరసింహారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి 3వ తారీఖున నరసరావుపేటలో శంకర కంటివారి సహకారంతో నరసరావుపేటలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని, ఈ యొక్క వైద్య శిబిరంలో ఉచితంగా రక్త పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేసి కళ్ళజోడ్లు అవసరమైన వారికి ఉచితంగా అందించి వైద్యుల పర్యవేక్షణలో కంటిపోర మరియు శుక్లాలు అవసరమైన వారికి శంకర కంటి ఆసుపత్రి వారు ఉచితంగా శుక్లాలు తీసి వారే భోజనం, వసతి, భోజన సదుపాయం కల్పించి తిరిగి నరసరావుపేటకి తీసుకువచ్చే వరకు ఆసుపత్రి వారే బాధ్యతగా తీసుకుంటారని తెలిపారు. కావున ఈ యొక్క అవకాశాన్ని పల్నాడు జిల్లా పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు.
అరవపల్లి పాండురంగారావు రామలక్ష్మమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరియు విజేత ఎలక్ట్రానిక్స్ నర్సరావుపేట వారిచే 3/3/24 వచ్చే ఆదివారము ఉదయం 8:30 నుండి మధ్యాహ్నం 2:30 వరకు శంకర కంటి ఆసుపత్రి పెదకాకాని వారి వైద్య బృందంచే ఉచిత కంటి వైద్య శిబిరము జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలి. ఈ శిబిరంలో అందరికీ కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు అన్నీ చేసి కంటి శుక్లముల ఆపరేషన్ అవసరమైన వారికి ఉచితముగా శంకర ఆసుపత్రికి తీసుకువెళ్ళి ఆపరేషన్ చేసి 2 రోజుల తర్వాత నర్సరావుపేట తీసుకొచ్చి దించడం జరుగుతుంది. ఈ 2 రోజులు అవసరమైన పలహారము, భోజనము అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున పల్నాడు జిల్లా ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒంపిచెర్ల గ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. పేదలకు జగనన్న ఆరోగ్య సురక్ష వరమని మండల ఎంపీపీ బొమ్మిన సావిత్రి అల్లయ్య, జడ్పీటీసీ షేక్ షఫీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ప్రజా ఆరోగ్య రంగంలో కీలక పాత్ర పోషిస్తుందని, ఇప్పటికే ఫ్యామిలీ డాక్టర్ విధానం అమలుతో నూతన ఒరవడికి నాంది పలికామని వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. అనంతరం గ్రామంలో ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేసి డాక్టర్లతో చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. కళ్ళ పరీక్షలు చేసి కళ్లద్దాలు అందజేశారు. వారికి తగిన మందులు అందజేశారు. ఈ కార్యక్రమం ఒప్పిచెర్ల గ్రామ మాజీ సర్పంచు రామిదేవిని లక్ష్మి ఆంజనేయులు, గ్రామ సర్పంచు ఇరికిదండ్ల రమణ కొండలు, మాజీ ఎంపీపీ పంగులూరు చిన్న వెంకట నరసయ్య, మాజీ ఎంపీటీసీ ఓవూరి రావయ్య, డాక్టర్లు రమ్య, మౌనిక, గ్రామస్తులు, పంచాయతీ సెక్రటరీ, ఏఎన్ఎంలు, నర్సులు, వాలంటీర్సు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
భయపడకుండా వాళ్ళ ఇళ్ళని వదిలిపెట్టి ప్రతి ఒక్క గడప గడప తిరిగినటువంటి ఆశా వర్కర్స్ అందరికీ కూడా ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మీరందరూ కూడా గతానికి ఇప్పటికీ మీ పెద్దవాళ్ళందరూ కూడా గమనించవలసింది ఒకటే, గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు. అది పక్కనే కారంపూడి. గతంలో కొన్ని కార్యక్రమాలకు వచ్చినప్పుడు ఈ స్కూల్లోకి వచ్చేవాళ్ళం. ఈ స్కూల్ అంతా కూడా ముళ్ళ చెట్లతోటి ఆ ఉన్నటువంటి చెరువులో ఉన్నటువంటి పందులు కానీ కుక్కలు కానీ మొత్తం కూడా ఈ స్కూల్లోనే ఉండేవి. ఈ ప్రహరీ గోడలు కానీ ఈ స్కూల్ ఇంత డెవలప్మెంట్ కానీ లేదు. గతానికి ఇప్పటికున్నటువంటి తేడా, మన పిల్లలు ఈ స్కూల్లో చదువుకుంటానంటే ఎంతో శుభ్రంగా ఉంటే వాళ్ళు ఏ జబ్బు బారిన పడకుండా ఈ పరిశుభ్రంగా ఉంది. గతానికి ఇప్పుడున్నటువంటి దానికి ప్రత్యేకంగా మీరు అది గమనించి రాబోయే రోజుల్లో మీకు మంచి జరుగుంటే, ఇంతమంది ముఖ్యమంత్రులు పదవులు చేసి దిగారు. ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మీ ఇంట్లో మంచి జరుగుంటేనే ఓటు వేయండి, మంచి జరగకపోతే ఓటు వేయొద్దు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేటటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీ పెద్దవాళ్ళందరూ కూడా చిన్న విషయం గమనించండి. గతంలో మీకు పెన్షన్ రావాలంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి 1వ తారీఖు నుంచి 10వ తారీఖు 15వ తారీఖు వరకు కూడా పెన్షన్లు తీసుకున్న రోజులు ఉన్నాయి. మీరందరూ కూడా పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. గతంలో 65 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 65 సంవత్సరాలు పెన్షన్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఇప్పుడున్నటువంటి కాలానికి 100 సంవత్సరాలు ఎవరు బ్రతికే పరిస్థితి అయితే లేదు. 50 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.